నిర్వహించారు. ఆ వేదిక నుంచి గోదావరి నీటిని పోలవరం బనకచర్ల ప్రాజెక్టు ద్వారా అతిపెద్ద భారీ ప్రాజెక్టుగా చేపట్టి 82,000 కోట్ల రూపాయలతో దాన్ని నిర్మించి రాయలసీమను సస్యశ్యామలం చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. మేము అడుగుతున్నది, డిమాండ్ చేస్తున్నది, దశాబ్దాలుగా పోరాటాలు చేస్తున్నది కృష్ణానదీ జలాలను రాయలసీమకు తరలించి శాశ్వతంగా కరువు నుంచి విముక్తి చేయమని. దశాబ్దాల పోరాటాల పర్యవసానంగా శ్రీశైలం కుడి బ్రాంచి కాలువకు 12 టీఎంసీల నికర జలాలతో నిర్మించబడి వినియోగంలో ఉన్నది. తెలుగు గంగ 29 టీఎంసీల వినియోగ సామర్థ్యంతో 85% పూర్తయిందని ప్రభుత్వ గణాంకాలే తెలియజేస్తున్నాయి. గాలేరు నగరి హంద్రీనీవాకి ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో చట్టబద్ధత కల్పించారు. గ్రావిటీ సహజ ప్రవాహ ప్రాజెక్టులుగా కృష్ణా జలాలపైన ఆధారపడి నిర్మించిన ప్రాజెక్టులకి ఎక్కడో 45 మీటర్ల ఎత్తు సముద్ర తీరానికి అక్కడ నుంచి ఎత్తిపోసి 865 అడుగుల ఎత్తులో ఉన్న బనకచర్లకు నీళ్లు తీసుకొచ్చి వరద నీటిని ఇస్తామని చెప్పడం మోసపూరితమైనటువంటి మాట. బొల్లాయిపల్లి వరకు గోదావరి, కృష్ణా, పెన్న, సోమశిల వరకు తీసుకెళ్ళి అనుసంధానం చేయండి, చెయ్యాలని కోరుతున్నాం. కానీ గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి బొల్లాయిపల్లి నుంచి నల్లమల అడవుల్లో సొరంగ మార్గంలో 40,000 కోట్ల రూపాయలు వెచ్చించి గోదావరి వరద నీరు బనకచర్లకు తీసుకురావలసిన అవసరం లేదు, లేదు, లేదు. అలాగే రాయలసీమలో పెండింగ్ ప్రాజెక్టులు గాలేరు నగరి, హంద్రీనీవా, తెలుగు గంగ లేదా కొట్టుకుపోయిన అన్నమయ్య ప్రాజెక్టును నిర్మించడానికి ఒక 15,000 కోట్ల రూపాయలు 2 వార్షిక బడ్జెట్లలో కేటాయిస్తే 2 ఏళ్లలో పూర్తయిపోతాయి. ఈ ప్రాంతాలకు కృష్ణానది జలాలు ఇవ్వడానికి దోహదపడుతుంది. ఆ పని చేయమని చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ వేదిక పై నుంచి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తా నేను కోరుతున్నాను.